హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో హోమ్ మేడ్ టిప్తో మీ ముందుకు వచ్చా. కాళ్ళ పగులు ఆడవారిలో ఎక్కువగా కనిపించే సమస్య. అయితే ఈ రోజుల్లో ఈ సమస్య అందరిలోనూ కనిపిస్తోంది. శరీరంలో అధిక వేడి, తేమ తక్కువగా ఉండడం, ఎక్కువసేపు నీళ్ళల్లో పనిచేయడం, దుమ్ము ధూళి ద్వారా బ్యాక్టీరియా చేరడం తదితర కారణాలతో కాళ్ళ పగులు వస్తాయి. చూడ్డానికి ఎబ్బెట్టుగాను నలుగురిలో చిన్నబుచ్చుకునేలా చేసే సమస్య ఇది. అయితే ఇంట్లోనే చిన్న చిన్న టిప్స్ పాటించడం ద్వారా ఖర్చు ఏమీ లేకుండానే కాళ్ళ పగులను నివారించుకొని మృదువైన పాదాలను సొంతం చేసుకోవచ్చు. ఆ అద్భుతమైన టెక్నిక్స్ మీరు ఫాలో అవ్వండి. మన పెద్దవారు కాళ్ళ పగులు తగ్గడానికి ఆముదం నూనెని రాత్రి పడుకునే ముందు రాసుకుని పడుకునేవారు. కొద్ది రోజుల్లో ఇవి క్రమంగా తగ్గిపోతాయి. కలబంద జెల్లో పసుపు కలిపి రాసుకుంటే కూడా కాళ్ళ పగులు తగ్గుతాయి. గోరింటాకు ఆకులు నూరి రాత్రి పడుకునే ముందు పగుళ్ళపై పట్టి వేసుకుని కట్టుకట్టుకోవాలి. తెల్లవారి చల్లని నీటితో కడగాలి. దీనివల్ల పగులు క్రమంగా తగ్గడమే కాదు, ఒంట్లోని వేడిని కూడా తగ్గిస్తుంది. ఇంకా నిమ్మకాయ ముక్కలను రెండు ముక్కలుగా కోసి పాదాల పగుళ్ళపై రుద్దితే ఆ మంటలు తగ్గిపోతాయి. పిల్లలు పెద్దలు షూ వేసుకున్నప్పుడు కాలి వేళ్ళ మధ్య దురద, మంటలు వస్తాయి. దానిపై కొబ్బరి నూనెలో కర్పూరం కలిపి రాస్తే దురద వెంటనే తగ్గుతుంది. సాధారణంగా చలికాలంలో కాళ్ళు చాలా పగులుతుంటాయి. ఇది తగ్గడం కోసం ఒక కప్పు కొబ్బరి నూనె, పదిహేను వేపాకులు, చిటికెడు పసుపు, చిటికెడు కర్పూరం అన్నీ వేసి మరిగించి వడకట్టి నిల్వ ఉంచుకోవాలి. దీన్ని ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా రాసుకుంటే పగుళ్ళు పోయి మృదువుగా మారతాయి. బొప్పాయి గుజ్జులో నాలుగు చుక్కల నిమ్మరసం కలిపి మర్దన చేస్తే మురికి తొలగి పగుళ్ళు తగ్గుముఖం పడతాయి. ఇంకా రోజ్ వాటర్, గ్లీజరిన్ సమపాలలో కలిపి పగుళ్ళపై దూదితో రాస్తే మంచి ఫలితం ఉంటుంది. నాలుగు చెంచాల ఓట్మీల్ పౌడర్, మూడు చెంచాల ఆలివ్ ఆయిల్తో కలిపి పగుళ్ళపై మర్దన చేసి చల్లని నీటిలో కడగాలి. ఇలా చేస్తే మీ పగులు త్వరలోనే తగ్గిపోయి మృదువుగా మారిపోతాయి. రాత్రి పడుకునే ముందు వేడి నీటిలో పాదాలు నానబెట్టి గరుకురాయితో రుద్ది వాజ్లిన్ లేదా వేడి చేసిన నువ్వుల నూనెను రాస్తే మంచి ఫలితం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.